వెల్కమ్ టు అవర్ ఛానల్ జూలై ఇరవై మూడు ద్వాదశ రాశిల వరకు ఏ విధమైన ఫలితాలు రాబోతుందని తెలుసుకుందాం మొట్టమొదటి రాశి మేషరాశి వారు కొన్ని మానసిక ఒత్తిళ్లు తప్ప ఆరోగ్యం బాగుంటుంది ఏవైనా దీర్ఘకాలిక వ్యాధులు మిమ్మల్ని ఈరోజు బాధిస్తూ ఉంటాయి కావున మీరు హాస్పిటల్కి వెళ్ళి ధనాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది మిమ్మల్ని ఇష్టపడి మరియు శ్రద్ధగా చూసుకునే వారితో విలువైన సమయాన్ని కొంతసేపు గడపండి మీకు నిజమైనటువంటి ప్రేమ దొరకనందున రొమాన్స్కి ఇది మంచి రోజు కాదు మీరేమి చేసినా పటిష్టంగా ఉంటుంది మీ చుట్టుపక్కల ఉన్నవారికి మీరేమి చేయగలరో మిమ్మల్ని ఇష్టపడి మరియు శ్రద్ధగా చూసుకునే వారితో విలువైన సమయం కొంతసేపు గడపండి మీకు నిజమైన ప్రేమ దొరకనందువల్ల రొమాన్స్కి ఇది మంచి రోజు కాదు మీరేమి చేస్తున్నా పటిష్టంగా ఉంటుంది మీ చుట్టుపక్కల ఉన్నవారు మీరు ఏమి చేయగలరో ఎంత సామర్థ్యం ఉన్నవారో చూపండి తొందరగా పని పూర్తి చేసుకోవడం తొందరగా ఇంటికి వెళ్ళడం ద్వారా ఈరోజు బాగుంటుంది మీకు ఈ రోజు నుంచి ఎంతో అద్భుతంగా ఉంటుంది ఇది మీకు ఆనందాన్ని మరియు కుటుంబంలో ఆహ్లాదాన్ని ఇస్తుంది అనుకొని అతిథి రాకతో మీ ప్లాన్లని పాడవుతాయి అయినా సరే ఈ రోజు మీకు బాగానే నడుస్తుంది బలమైన ప్రేమ సంబంధాలు నిర్మించడానికి విష్ణువును పూజించండి వృషభ జాతకులకు ఈ రోజున ప్రయోజనకరమైనటువంటి రోజు దీర్ఘకాల అనారోగ్యం నుంచి విముక్తి పొందుతారు మీరు ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తూ ఉంటారు నేను మీరు మానసిక తృప్తిని పొందుతారు మొత్తం మీద ప్రయోజనకరమైనటువంటి రోజు ఉంది కానీ మీకు నమ్మకం ఉంచిన వ్యక్తి మీరు తలదించుకునేలా చేయడం జరుగుతుంది ఆనందాన్ని ఇచ్చే కొంత బంధుత్వాల కోసం ఎదురు చూడండి అనుభజ్ఞలు కలుస్తారు వారు మీకు భవిష్యత్తు గురించి ధోరణ గురించి చెప్తారు ఈరోజు కుటుంబ సభ్యులు మీ ముందుకు అనేక సమస్యలు తీసుకొస్తారు కానీ సొంత ప్రపంచాన్ని సమయం కేటాయిస్తారు మీ యొక్క భవిష్యత్తు గురించి ద్వారా గురించి వారు చెప్పేది వినండి ఈరోజు మీ కుటుంబ సభ్యులు మీ ముందుకు అనేక సమస్యలు తీసుకువస్తారు కానీ మీకు సొంత ప్రపంచాన్ని సమయం కేటాయిస్తారు ఖాళీ సమయంలో మీరు నెట్టలుగా ఉంటారు చాలా సాధారణ సాధారణమైన రోజుల తర్వాత ఈరోజు మీకు భవిష్యత్తు గురించి కేటాయిస్తారు నిద్రపోతున్నప్పుడు మీ దిండు కింద పసుపు పచ్చని ఐదు ఆకులు ఉంచండి సంతోషకరమైన కుటుంబ జీవితం కోసం మిథున రాశి జాతకులు మిథున రాశి వారికి స్వీయ అభివృద్ధి ప్రాజెక్టులు ఒకటి కాదు బొలడు విధానాలు ఉపకరిస్తాయి మీ గురించి మీరు మెరుగ్గా విశ్వాసంగా ఫీల్ అవుతారు ఈరోజు ఇంటి పెద్దవారి నుంచి డబ్బులు ఎలా దాచుకోవాలో ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహాలు పొందుతారు ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడుతూ ఉంటారు ప్రేమ ఎప్పుడూ ఆత్మప్రకాశమే దాన్ని రోజు మీరు అనుభూతి చెందుతారు ఆఫీస్లో పని విషయంలో మీరు నిత్యం కీచలాడే వ్యక్తి రోజు మీతో చక్కగా మాట్లాడుకుంటారు ఈరోజు మీరు గతంలో మీరు ఎవరితో చేసిన సహాయం గుర్తించండి లేదా ప్రశంసలు పొందడంలో వెలుగులోనికి వస్తారు ప్రేమ ముద్దులు కౌగిలింతులు ఇంకా ఎన్నెన్నో సరదాలు రోజంతా మీ బెటర్ తో కలిసి చెప్పలేంత రొమాన్స్ గడుపుతారు పవిత్ర స్థలాల్లో నరుపు మీరు తెలుపు తుప్పట్లు ఇవ్వడం ద్వారా ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది కర్కాటక రాశి జాతకులు కర్కాటక రాశి వారికి స్వీయ అభివృద్ధి ప్రాజెక్టులు ఒకటి కాదు విధానాలు ఉపకరిస్తుంది మీ గురించి మీరు మెరుగ్గా విశ్వాసంగా ఫీల్ అవుతారు అలంకారాలు నగలపైనాన్ని మదుపు చేయటం అనేది అభివృద్ధిని లాభాలను తెస్తుంది మీరు మీ శ్రీమతితో సినిమా హాల్లోనూ లేదా రాత్రి డిన్నర్లోనూ కలిసి ఉండటం అనేది మిమ్మల్ని మీ మూడు ని చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన మూడు ని రప్పిస్తుంది వ్యక్తిగత బంధుత్వాలు సున్నితంగాను ప్రమాదకరంగా ఉంటాయి ఈ రాష్ట్రంలో ఉన్న వ్యాపారస్తులకు పనికి సంబంధించిన అనవసర ప్రయాణాలు తప్పవు ఇది మిమ్మల్ని ఒత్తిడికి గురిచేస్తుంది ఉద్యోగస్తులు కార్యాలయాల్లో గాసేపు నుంచి దూరంగా ఉండండి వ్యాపారం కోసం వేసుకున్న ప్రయాణం ప్లాన్లు దీర్ఘకాల ఫలవంతం ఈ ఈరోజు మీ జీవిత భాగస్వామి చెప్పి అబద్ధము మిమ్మల్ని అప్సెట్ చేస్తూ ఉంటుంది కర్కాటక రాశి వారికి వ్యాపారస్తులకి అవసరాల ప్రయాణాలు తప్పవు ఇది మిమ్మల్ని ఒత్తిడిని గురిచేస్తుంది ముఖ్యంగా ఉద్యోగ కార్యాలయంలో గాసిప్ నుంచి దూరంగా ఉండండి వ్యాపార కోసం వేసుకున్న ప్రయాణ ప్లాన్ దీర్ఘాల ఫలవంతంగా అవుతాయి మిమ్మల్ని అప్సర్ చేయవచ్చు ఒక మంచి ప్రేమ జీవితం కోసం వెండి వస్తువులు మరియు వజ్రాభరణాలను బహుమతిగా ఇచ్చుకోండి సింహరాశి వారు సింహరాశి జాతకులకు ధ్యానం మరియు రిలీఫ్ నిస్తుంది దీర్ఘకాలికమైన మధురతలు తగినంత లాభాలను పొందుతుంది మీరు ఊహించిన దానికంటే ఎంతో ఎక్కువగా మీ స్నేహితులు సపోర్టివ్ గా ఉంటారు ఈరోజు గుడి గుడ్డు ప్రేమను సాధించగలుగుతారు ఈరోజు ఆఫీస్ లో మీరు బహుశా ఒక అద్భుతమైన వ్యక్తిని కలుసుకుంటారు కొన్ని అనివార్య కార్యాల వల్ల మీరు ఆఫీస్ నుంచి తొందరగా వెళ్లిపోతారు దీనికి మీరు అనుకూలంగా మార్చుకుని కుటుంబంలో కలిసి పిక్నిక్ లేదా అలా సరదాగా బయటకు వెళ్తారు మనస్పతిలు పక్కన పెట్టి మీ భాగస్వామి వచ్చి మీ వల్ల వాళ్ళతో జీవితం నిజంగా ఎక్సైటింగ్ గా ఉంటుంది ఆకుపచ్చ రంగు తీపి పదార్థాలని అది యువతలకు పంపిణీ చేయండి కుటుంబ సభ్యులు సంతోషం ఆనందం మరియు ఆనందాన్ని తీసుకొస్తూ ఉంటుంది కన్యా రాశి జాతకులు కన్యా రాశి వారికి మీ యొక్క బాల్యదశ గుర్తుకు వచ్చిన సందర్భంలో మీరు ఆడుకోవటం ఆనందించిన మూడులోనికి వస్తారు మీరు ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు దీనివల్ల మీరు మానసిక తృప్తిని పొందుతారు ఈరోజు కుటుంబ సభ్యులు సానుకూలంగా స్పందించడంతో మీరు ప్రయోజనం పొందుతారు మీ కలల రాణిని స్వ స్వప్న సుందరిని ఈరోజు చూస్తారు కనుక అప్పుడు ఆమె కలవగానే కళ్ళు సంతోషంతో చముక్కమంటాయి కుండు వేగంగా కొట్టుకుంటుంది మీ తల్లిదండ్రులకు సామాన్యంగా పరిగణించండి అలసుగా తీసుకోకండి జీవితం ఆనందంగా ఉండటానికి మీ స్నేహితులతో కలిసి సమయాన్ని గడపాలి లేచో మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరు మిమ్మల్ని రక్షించడానికి ారు మీ జీవితంలోకి వెళ్ళే అత్యుత్తమ సాయంత్రాన్ని రోజు మీ జీవితంలో భాగస్వామి గడుపుతారు వృత్తుల పురోగతి కోసం కేతు యొక్క పన్నెండు పేర్లు పఠించండి తులారాశి జాతకులు తులారాశి వారికి మీ జీవితాన్ని అనంత జీవన మాధుర్యం వైభవం అంతటిని అనుభవించడానికి సిద్ధసిద్ధం అయ్యండి ఆందోళన లేకుండా ఉండటమే ఈ దశగా వేసే మొదటి అడుగు ఎవరో తెలియని వారి సలహాల వలన పెట్టుబడి పెట్టిన వారికి రోజు ప్రయోజనాలు పొందుతారు అనుకోని కారకులు బహుమతులు బంధువులు స్నేహితుల నుంచి అందుతాయి కళ్ళు ఎవ్వరికీ అబద్ధం చెప్పవు ఈ భాగస్వామి కళ్ళు రోజు మీకు ఎంత ప్రత్యేకమైన విషయాన్ని చెప్పకనే చెప్పుతాయి ఎవరైతే ఇంకా ఉద్యోగం రాకుండా ఉన్నారో రోజు కష్టపడితే తప్పకుండా మంచి ఉద్యోగం లభిస్తుంది కష్టపడితే మీకు ఫలితం ఉంటుంది ఈరోజు సాయంత్రం ఆనంద సమయాన్ని పొందాలంటే రోజంతా మంచి పనులు పూర్తి చేయండి మీ భాగస్వామితాలకు అంతర్గత సౌందర్యం ఈ రోజు ఉబ్బిబికి బయటకు వచ్చి మిమ్మల్ని అన్ని వైపుల నుంచి ముందెచ్చుతుంది మీ రోజువారి వస్త్రదానుల భాగంగా అక్కడి తెలుపు కాంతి వంటి రంగుల్లో ఉపయోగించండి వృత్తి జీవితంలో మరింత పవిత్రతను తీసుకొస్తూ ఉంటుంది రుచిక రాసి జాతకులు రుచిక జాతకులకు ఒత్తిడిని ఎప్పుడు పట్టించుకోకుండా ఉండే అవసరం లేదు ఇది ఎప్పటికీ పొగ త్రాగటం ఆలకాలు తాగడం వంటి తీవ్రమైన అంటివ్యాధులగే ప్రతింది ఎత్తుల యొక్క సహాయ సహకారం లేకుండా ఈ రోజు ధనార్జన చేస్తారు కూతురి అనారోగ్యం మిమ్మల్ని మీ మూడిని కుంగదీస్తుంది ఆమె తన ఆరోగ్యానికి అధిగమించేలాగా హుషారు పొందేలాగా మీ ప్రేమను అందించండి ప్రేమకు ఉన్న శక్తి ఏమంటే శక్తిని పునరుజ్జీవన చేయడంలో అమోఘమైనది ప్రేమలో వేగంగా కాకపోయినా నెమ్మదిగా జ్వలిస్తారు ఒక కష్టతరమైన పనిని చేసినందుకు మీ స్నేహితులు మిమ్మల్ని ఆకాశానికి ఎత్తేస్తారు ఒంటరిగా సమయం గడప గడపడం మంచిది కాదు మీ మనసులో ఉన్న విషయాలు ఆందోళనలు గురిచేస్తాయి కాబట్టి మీరు అనుభవం ఉన్న వారిని సంప్రదించి వారితో సమస్యలు చెప్పుకోండి మీ వైవాహిక జీవితానికి ఇబ్బంది పెట్టేందుకు ఇరుగు పరువులు ప్రయత్నించవచ్చు కానీ మనస్పద పరస్పర బంధాన్ని ఇబ్బంది పెట్టడం వారి తరం కాదు ధనుసు రాశి జాతుకులు ధనుసు రాశి జాతకులకు మీ గురించి బాగుంటాయని మీరు ఏమని అనుకుంటున్నారో వాటిని చేయడానికి అత్యుత్తమైన రోజు మీ కోపాన్ని తగ్గించుకొని అందరితో మంచిగా ఉండండి లేనిచే మీ యొక్క ఉద్యోగం పోయే ప్రమాదం ఉంది ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది మీ అంచనాల మేరకు ఉండటంతో విఫలమై మిమ్మల్ని నిరాశకు గురిచేస్తాయి మీరు వాటిని ఉత్సాహపరిచి మీ కళలు నెరవేర్చేలాగా చూడాల్సి ఉంటుంది ఈ రోజు హాజరయ్యే సోషల్ గెట్ గెట్టుగెదర్లో మీరు వెలుగులోనికి ఉంటారు ఇతరుల సహాయం లేకుండానే ముఖ్యమైన పనులు చేయడానికి భావిస్తే మీరు తీవ్రమైన తప్పు చేస్తున్నట్లు అవుతుంది టీవీ మొబైల్ ఎక్కువగా వాడటం వల్ల మీ యొక్క సమయం వృధా అవుతుంది వైవాహిక ఆనందానికి సంబంధించి ఈ రోజు మీరు ఒక అద్భుతమైన సర్ప్రైజ్ అందుకుంటారు జీవన ప్రగతిలో మరియు వ్యాపారంలో విజయం సాధించడానికి జ్యోతిర్లంగాల యొక్క పన్నెండు పేర్లు చదివి వినిపించండి మకర రాశి వారు మకర రాశి జాతకులకు ధ్యానం మరియు ఆత్మ సాక్షాత్కారం ప్రయోజనంగా ఉంటుంది ఈరోజు ఎవరైతే కొన్న స్థలాన్ని అమ్మాలనుకుంటున్నారో వారికి మంచిగా కొనేవారు దొరుకుతారు దీనివల్ల మీకు బాగా కలిసి వస్తుంది మీ కుటుంబం కోసం కష్టపడి పనిచేయండి మీ చర్యలన్నీ దురాస్తో కాదు ప్రేమ సానుకూల దృక్పథంతో నడవాలి కార్డుపైన ప్రేమపూర్వక ప్రభావాలు బలంగా ఉంటాయి ఈ రోజు చాలా చురుక్కగా మీ అందరికి చాలా చక్కని సోషల్ డేగా ఉంటుంది మీ నుంచి సలహా కోసం వారు ఎదురు చూస్తారు మీ నోటి నుంచి ఏది వస్తే దాన్ని అంగీకరించి సరసా వహిస్తారు సమయాన్ని సద్వినియోగం చేసుకోకపోవడంతో పాటు మీ కుటుంబానికి తగినంత ప్రాధాన్యత ఇవ్వటం అవసరము ఇది మీకు ఈ రోజు గ్రహించినప్పటికీ దాన్ని అమలు పరిచయంలో విఫలం తాను వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ విధంగా ఉంటుంది బెల్లం మరియు ఆహార ధాన్యాలు కోతులకు తినిపించండి ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందండి కుంభరాశి జాతకులు కుంభరాశి జాతకులకు ఆరోగ్యం చక్కగా ఉంటుంది ఈరోజు మీరు డబ్బుని ఎక్కడ ఎలా సరైన దారిలో ఖర్చు పెట్టాలో తెలుసుకుంటారు వంట ఇంటి కోసం ముఖ్యమైన వాటిని కొనుగోలు చేస్తే పని మిమ్మల్ని సాయంత్రం అంతా బిజీగా ఉంచుతాయి మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఈ రోజు ఎంతగానో మిస్ కాకుండా కాబట్టి ఒక మంచి సర్ప్రైజ్ ప్లాన్ చేయండి తద్వారా ఈరోజు మీ జీవితంలో కల అద్భుతమైన రోజుగా మలుచుకుంటారు మీ విజయాన్ని అడ్డుకుంటున్న వాళ్ళు ఈరోజు ఆఫీస్లో మీ కళ్ళ ముందే చాలా ఘోరంగా చదగలబడతారు మీకు అనుకూలమైన గ్రహాలు ఈ రోజు సంతోషాన్ని ఎన్నెన్నో కారణాలు చూపుతాయి అసలు బంధుత్వాలనేవి వదులుకుంటాము అనే తగాదాలు తరచు ఉంటాయి ఏమైనా అంత సులువుగా పనిచేయరు అనారోగ్యానికి గురైన రోగులకు మరియు అంతిమ రోగులకు శ్రద్ధ చూపించండి కుటుంబ జీవితానికి అనుకూలమైన కంపడాలను తీసుకొస్తూ ఉంటుంది మీనరాశి జాతకులు మీనరాశి జాతకులకు మీ కొంత వినోదం కోసం ఆఫీస్ నుంచి త్వరగా బయటపడటానికి ప్రయత్నించండి అవాస్తమైన ఆర్థిక లావాదేవీల్లో బిగిసిపోకుండా జాగ్రత్త వహించండి ఏదైనా కుటుంబం కోసం కొత్తగా పని మొదలు పెట్టడానికి మంచి రోజు అది ఘన విజయం సాధించడానికి వారందరినీ సహాయం తీసుకుంటారు మీ ప్రియమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండటము కోసం పనులు చేస్తారు ఈ రాశికి చెందిన రంగాల వారికి మీ స్నేహితుడి యొక్క తప్పుడు సలహాల వల్ల కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు ఉద్యోగస్తులు కార్యాలయంలో జాగ్రత్త వహించాలి ఈ రాశిచంద్ర చెందిన విద్యార్థులు రోజు చదువు పట్ల శ్రద్ధ చూపించడం కట్నమవుతుంది ఆర్థిక పరిస్థితుల మెరుగుదలకు సూర్యోదయ సమయంలో పదకొండు గోధుమ ధాన్యాలు తినండి స్త నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి